హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది నా morning routine, early morning routine అనమాట. కాకపోతే ఈ ఈ ఈ వ్లాగ్ మాత్రం రొటీన్గా నడవలేదు, అది ఎందుకనేది చెప్తాను. అలాగే ఈ వ్లాగ్ వీడియోస్ తీసి చాలా రోజులైంది, బట్ ఎడిటింగ్ చేయటం కుదరక నేను నెమ్మదిగా అప్లోడ్ చేశాను. నిన్న వీడియో కూడా నెమ్మదిగానే అప్లోడ్ చేశాను, ఈరోజు వీడియో కూడా నెమ్మదిగానే అప్లోడ్ చేశాను. సో అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. మా అమ్మాయికి, పెద్ద అమ్మాయికి ఎడినాయిడ్స్ సర్జరీ చేయాలి అని డాక్టర్స్ చెప్పారు. కానీ ఆ ప్రాబ్లం తగ్గిన తర్వాత, కంట్రోల్లోకి వచ్చిన తర్వాతే సర్జరీ చేయాలని చెప్పారు. ఇది ఆల్రెడీ చాలామందికి తెలుసు, మనం రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు. బట్ మన వీడియోస్ చాలామంది కొత్త వాళ్ళే చూస్తున్నారు, మ్యాక్సిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కొత్త వాళ్ళే చూస్తున్నారు, అందుకనే చెప్తున్నానండి. సో ఎర్లీ మార్నింగ్ నేను సిక్స్కి లెగిసినట్టుగా అక్కడ వాచ్లో చూపించాను కదా, కానీ సిక్స్కి లెగలేదు. ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కి నిద్ర లేచాను. ఎందుకు అంటే మా అమ్మాయి ఎడినాయిడ్స్ ప్రాబ్లం వల్లే తనకి మధ్యరాత్రి అయ్యేసరికి ఆ గొంతు అది పట్టేసి ముక్కు దగ్గర పెయిన్ వచ్చేసి చాలా ఏడుస్తుంది అనమాట. సో తన కోసం రెండు గంటలకి నిద్ర లేచి వేడి నీళ్ళు ఇచ్చి హీటింగ్ ప్యాడ్ అది పెట్టి అన్నీ సర్దుకొని తనని తిరిగి పడుకోబెట్టే టైంకి నాకు సిక్స్ అయ్యింది. సో సిక్స్ నుంచి నేను బ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంకా నాకు మొత్తం అంటే తెల్లవారు రెండు గంటల నుంచి నాకు నిద్ర లేదు కదా, సో పనులన్నీ కూడా చాలా అటు ఇటుగా ఇటు అటుగా నడిచాయి. కానీ మొత్తానికి అనుకున్నవైతే చేశాను, కొన్ని పనులు చేయలేదు. సో ఫస్ట్ అయితే టీ పెట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ ఫస్ట్ అంటే వాటర్ తాగుతా. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఒక లీటర్ వాటర్ తాగి అందులో ఆ తర్వాత కొద్ది వాష్రూమ్కి అది వెళ్ళొచ్చిన తర్వాత స్ట్రాంగ్గా ఒక టీ తాగుతాను. అది ఆ పౌడర్ మిక్సీలో వేసి పౌడర్ ఏంటి అని అనుకుంటున్నారు కదా, ముందు రోజు హెర్బల్ పౌడర్ ఒకటి చేశాను. టీలోకి కానీ స్వీట్స్లోకి కానీ లేదంటే డికాషన్ అంటే కషాయంలో చేసుకోవడానికి కానీ ఒక హెర్బల్ పౌడర్ చేశాను. ఆ పౌడర్నే ఈ టీలోకి కూడా వాడుతున్నాను అనమాట. నేను రెగ్యులర్గా టీ తాగుతాను కదా, సో అందుకనే టీలోకి ఇంక చలికాలం అంతా కూడా అది తాగితే మంచి హీట్ చేస్తుంది బాడీకి.
అలాగే మనకి చలికాలంలో ఎక్కువగా ఈ కాఫ్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అన్నిటికీ మంచి, మొత్తానికి హెల్త్కి మంచిదని ఆ హెర్బల్ పౌడర్ వాడుతున్నానండి. ఈ లోపల న్యూస్ పేపర్ చూస్తే అందులో ఎక్కడ పడితే అక్కడ అన్ని పేజీలు కూడా షాపింగ్ మాల్స్ అన్నీ కూడా ఆఫర్స్ ఆఫర్స్ ఆఫర్స్, ఎక్కడ చూసినా పండగ ఆఫర్స్ పండగ ఆఫర్స్. మన చిన్నప్పుడు ఈ ఆఫర్స్ ఏమీ లేదు, వెళ్తే చందన బ్రదర్స్ లేదంటే బొమ్మన బ్రదర్స్ అంతే, ఈ రెండు షాపులే ఉండేవి. చాయిస్ లేకుండా ఈ రెండిట్లో ఏదో ఒక షాప్లో తీసుకునేవాళ్ళం. ఇప్పుడు చాయిస్ ఎక్కువ అవ్వటం వల్ల చక్కగా ఎన్ని కావాలంటే అన్నీ తక్కువలోనే మంచి క్వాలిటీ బట్టలు కొనుక్కోగలుగుతున్నాం. అలాంటి వీడియో ఒకటి నేను అప్లోడ్ చేశానండి, ఒకసారి చూడండి. నిన్నే అప్లోడ్ చేశాను, సో ఒకసారి చూడండి. మంచి క్వాలిటీ బట్టలు తక్కువ రేట్లో బడ్జెట్లో బ్రాండెడ్ బట్టలు తీసుకున్నాను, ఒకసారి చూడండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇంకా ఫస్ట్ అయితే టీ తాగేసి కాసేపు న్యూస్ పే న్యూస్ పేపర్ అంటే నేను నేను ఇదిగో ఈ ఆఫర్స్ కోసమే చూస్తాను. ఉదయాన్నే ఉదయాన్నే న్యూస్ పేపర్ చదవను, ఎందుకంటే అందులో ఉండే ఆ నెగిటివ్ తాలూకా న్యూస్లు ఉంటాయి కదా, అవి తొందరగా బ్రెయిన్లోకి వెళ్ళిపోతాయి ఉదయం పూట. సో అన్నీ పాజిటివ్ గురించి ఆలోచిస్తాను అనమాట ఆ టైంలో, అందుకే న్యూస్ పేపర్ చదవను. ఇంకా లంచ్కి లంచ్ సారీ బ్రేక్ఫాస్ట్లోకి పాపకి కొద్దిగా పుల్ల పుల్లగా అంటే వామిటింగ్స్ ఈ అనీజీనెస్ ఉంది కదా, కొంచెం నోటికి రుచిగా ఏదైనా తింటే బాగుంటుంది అనేసి పిండి పులిహోర చేస్తున్నానండి. పిండి పులిహోర దేంతో చేస్తారంటే వరి నూక, వరి నూకని మనకి షాప్లో అడిగితే ఇస్తారు, ఆ నూకతో చేస్తారు. చిత్రాన్నం ఎలా చేస్తామో సేమ్ అంతే, అదే ప్రాసెస్, కాకపోతే ఇక్కడ మనం వరి నూకతో చేస్తున్నాం అంతే. దీన్నే Pindi pulihora అంటారు. ఇది నైవేద్యాలుగా కూడా పెట్టచ్చు మనం అమ్మవార్లకి, లేదంటే ఇంట్లో ఏదైనా పూజ చేసుకున్నప్పుడు చక్కగా నైవేద్యంగా కూడా వండుకోవచ్చు. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఫస్ట్ ఏం చేశానంటే వరిని వరి నూకని డైరెక్ట్గా వేపేసుకున్నాను, డ్రై రోస్ట్ చేసేసుకున్నాను అనమాట. కంపల్సరీ ఇలా వేపితే మంచి టేస్ట్ వస్తుందండి. ఈ దీంతోనే మనం ఉడుము ఉడుములు కుడుములు కూడా చేసుకోవచ్చు. వినాయక చవితికి పెడతాం కదా గణపయ్యకి, ఆ కుడుములు కూడా చేసుకోవచ్చు. సో ఆ వేపేసింది అలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత రెండు గ్లాసులు వాటర్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాసు నూకకి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. అందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో మనం నిమ్మకాయ యూస్ చేస్తాం కదా. సో అందుకనే కొద్దిగా సాల్ట్ అది యాడ్ చేసేసుకొని పసుపు, నేను కొంచెం పసుపు ఎక్కువగా తీసుకున్నాను, ఎందుకు అంటే యాంటీబయోటిక్, పిల్లలకి జలుబులు దగ్గులు ఉన్నప్పుడు కంపల్సరీ పసుపు అనేది ఎంత ఎక్కువగా ఎందులో పడితే అందులో ఎక్కువగా వాడినట్లయితే భలేగా పనిచేస్తుందండి. సో ఇది సో పసుపు ఇలా వేసే మంచి కలర్ఫుల్గా బాయిల్ అయింది కదా. సో ఇప్పుడు ఇందులోని ఆ వేపిన నూక వేసేస్తాను. ఇలా నెమ్మదిగా వేసేసి దీన్ని సిమ్లో పెట్టుకోవాలండి. పూర్తిగా సిమ్లో పెట్టేసిన తర్వాత మూత పెట్టేసేయాలి. మూత పెడితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. కిందన మాడకుండా చూసుకోవాలి. వరి నూక కాబట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ లోపలే అది కుక్ అయిపోతుంది. సో ఇలాగ చక్కగా మంచి కలర్ఫుల్గా వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి అంతా ఒకసారి కలుపుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి అల్లం తురుము వేస్తున్నానండి. పచ్చి అల్లమే ఇందులో వేసేసి, అంటే మధ్యలో వేసేసి ఆ వేడివేడి దాంట్లో కప్పేస్తే పైన లోపల బాగా బాయిల్ అయ్యి, అంటే అల్లం అది మగ్గి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఆయిల్లో పోపులో వేసే కంటే ఇలా పచ్చి అల్లం తురుమే ఇలాగ రైస్లోని ఇందులో వేసేస్తే, ఈ పిండిలో వేసేస్తే సరిపోతుంది. ఇంక తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నాను. పోపుకి నువ్వుల నూనె వాడుతున్నానండి. వేరుశనగ నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ చెయ్యొచ్చు. ఈ ఇంకా ఈ పిండి పులిహోరని చాలా రకాలుగా చెయ్యొచ్చండి. ఇంకా ఇప్పుడు పోపులోకి అయితే ఫస్ట్ ఆవాలు వేసేసి, ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇలా శనగపప్పు వేసాను. మినప్పప్పు లేదు, సో శనగపప్పు మాత్రమే వేసాను. సో ఇది చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. ఇంకా తర్వాత జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. జీలకర్ర ఎక్కువగా వాడండి, అంటే ఈ చలికాలంలో ఎక్కువగా వాడితే హెల్త్ విషయంలో మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే జీడిపప్పు, పల్లీలు వేసుకున్నా బాగుంటుందండి. పల్లీలు కూడా మంచివి, టేస్టీగా ఎమ్మీగా ఉంటాయి. బట్ నేను జీడిపప్పు వేసాను కదా అని ఇంకా నేను పల్లీలు వేయట్లేదు. ఇలాంటి రెసిపీస్కి, పులిహోర ఇలాంటి పోపు పెట్టే రెసిపీస్కి పోపు ఎంత పర్ఫెక్ట్గా ఓపిక్గా నించొని మనం ఫ్రై చేస్తే ఆ రెసిపీ యొక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. స్పైసీస్ స్పైసెస్ అనేది స్పైసీనెస్ అనేది పచ్చిమిరపకాయలు, అల్లం, ఎండుమిరపకాయల వల్లే వస్తుంది. బట్ నేను చాలా తక్కువగా తీసుకున్నానండి స్పైసెస్ అనేవి. సో ఇక్కడ ఈ ఎండుమిరపకాయలు కూడా వేసేసాను. మీరు బాగా గమనించినట్టయితే అవి మాడిపోతాయేమో అని డౌట్ వచ్చినప్పుడల్లా పక్కకు తీసి వేపి మళ్ళీ పెడుతున్నాను, మళ్ళీ పక్కకు తీసి వేపి మళ్ళీ పెడుతున్నాను. ఇంకా లాస్ట్లో కరివేపాకు వేసి కొద్దిగా చిటపటలాడిన తర్వాత జాగ్రత్తగా నెమ్మదిగా కలిపేస్తున్నాను. చాలా సింపుల్ పోపు, కానీ పర్ఫెక్ట్గా రో ఫ్రై అవుతే పోపు అనేది జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటే ఆ సింపుల్ పోపే మంచి రుచి వస్తుందన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది రెసిపీకి. సో ఇప్పుడు ఈ పెట్టుకున్న అదే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఈ పిండి పులిహోరలోని ఈ పోపు వేసేస్తున్నాను. ఇది కొంచెం గోరువెచ్చగా అవ్వాలి. ఈ పోపు వేసిన తర్వాత ఒకసారి పోపు వేసి మొత్తం ఈవెన్గా అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఒకే ఒక నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఇది కూడా చాలా పులుపు ఎక్కువైపోయింది, బట్ ఓకే పులుపు కావాలని అనుకున్నాను. సో ఒక పెద్ద నిమ్మకాయ, పెద్దది కాదు చిన్నది కాదు, మీడియం సైజ్ నిమ్మకాయ ఇలా పిండేసుకున్నాను అనమాట. మొత్తం రైస్ అంతా కూడా, అదే వరి నూక మొత్తం అంతా కూడా. సో ఇక్కడ నాకు బ్రేక్ఫాస్ట్ ఇలా రెడీ చేసేసుకున్నాను. యాక్చువల్లీ మ్యాక్సిమమ్ మార్నింగ్ టైమే లెగిచిన వెంటనే ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకొని నేను బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. బట్ అనుకోకుండా ఇంట్లోని సంసారం సాగరం అనే ఒక ప్రాసెస్లోని అప్పుడప్పుడు పిల్లలకి ఒంట్లో బాగోపోయినా, నాకు హెల్త్ చిన్న చిన్న హెల్త్ డిస్టర్బెన్సెస్ వచ్చినా ఇలా అటు ఇటుగా అవుతుంటుంది. సో ఇది అలాంటి అటు ఇటు వ్లాగే. ఇంక నాకు రెడీ అయిపోయిన తర్వాత వెంటనే చిన్న పాపని స్కూల్కి పంపిస్తున్నానండి. పెద్దది అయితే మరి చెప్పాను కదా నైట్ అంతా నిద్రపోలేదు కదా, సో తను స్కూల్కి వెళ్ళటం లేదు. చిన్న పాపనైతే స్కూల్కి పంపిస్తున్నాను. ఫస్ట్ అయితే దానికి జళ్ళు వేసేస్తున్నాను. ఇంకా జళ్ళు వేయటం ఒకటేనండి మెయిన్ నాకు పని. మిగతావన్నీ పిల్లలు వా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. నీళ్లు స్నానానికి నీళ్లు స్టవ్ మీద పెట్టుకుంటారు, వాళ్ళే తొరుపుకుంటారు, స్నానం చేసుకుంటారు, వాళ్ళ యూనిఫామ్ వాళ్ళే తీసుకొని వేసుకుంటారు. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టడం ఒక్కటే ఉంటుంది. జళ్ళు కూడా పెద్దమ్మాయి తనది తను వేసేసుకుంటుంది. చిన్న చిన్నదానికి మాత్రం ప్రస్తుతానికి నేనే వేస్తున్నాను. ఇంకా తర్వాత ఇంక ఈమె రెడీ అయిపోయింది. ఇంక ఈమెకు కూడా కొంచెం కాఫ్ అండ్ కోల్డ్గా ఉంది, బట్ ఓకే పర్వాలేదు వెళ్ళగలదు. ఇంకా స్కూల్కి ఇంక ఈమెను కూడా ఉంచేస్తే అన్కంఫర్ట్గా ఫీల్ అవుతుంది ఆమె కూడా. సో స్కూల్కి వెళ్తే కొద్దిగా యాక్టివ్గా ఉంటుంది అనేసి సో తనకి బ్రేక్ఫాస్ట్ ఇది పెట్టేసేసి అదే పిండి పులిహోర పెట్టాను. నేను టేస్ట్ చేయలేదండి, సో ఇప్పుడు టేస్ట్ చేశాను, బాగుందిరా బాబు అని అనుకున్నాను. అయితే చిన్న పాపని స్కూల్కి డ్రాప్ చేసినప్పుడే నేను ఇల్లు లాక్ చేసేసుకున్నాను. పెద్దది ఇంట్లో ఇంకా పడుకుంది కదా అనేసి లాక్ చేసేసి దాన్ని స్కూల్కి డ్రాప్ చేసినప్పుడే డిక్కీలో బ్యాగులు పెట్టేసుకున్నానండి, క్యారీ బ్యాగులు. ఎందుకు అంటే మార్కెట్కి వెళ్ళాలి, రైతు బజార్కి వెళ్ళి ఇంట్లోకి కాయగూరలు ఫ్రూట్స్ అన్నీ తేవాలి. అలాగే ఒక నువ్వులు ఉండి ఇచ్చాను, అది తినడానికి పాటలు పడుతుంది నా చిన్న కూతురు. తిను తిను అని గాబరా పెడితే అప్పుడు తిన్నది. ఇంకా తన్ని డ్రాప్ చేసేసి రైతు బజార్కి వెళ్ళి కాయగూరలు ఫ్రెష్ కాయగూరలు తెచ్చేసుకున్నాను. ఏమండి ఒక మాట చెప్పనండి, రైతు బజార్కి వెళ్ళి అన్నీ మనమే సెలెక్ట్ చేసుకొని ఆ జనాల్లోని జనాలు లేకపోతే ఒక్కొక్కసారి జనాలు ఉండరు లక్కీగా, బట్ ఒక్కొక్కసారి జనాలు ఉంటారు కదా. సో జనాల్లోనికి వెళ్ళి అవన్నీ కొనుక్కొని తేవడం అనేది పెద్ద కష్టమైన పని, పెద్ద ప్రాసెస్ అది. కొంచెం కష్టపడాలి కొంచెం, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి రైతు బజార్లో కాయగూరలు. అలాగే బా మెయిన్ వచ్చేసి మెయిన్ ఏంటి అంటే చవకగా దొరుకుతాయని. ఫ్రూట్స్ కూడా ఈ మధ్య పెడుతున్నారు కదా రైతు బజార్లో, సో ఫ్రూట్స్ కూడా ఫ్రెష్గా ఉంటున్నాయండి. సో అందుకనే వెళ్తున్నాను. ఇవన్నీ చవకగా కొనుక్కొని ఇంటికి తెచ్చుకున్న తర్వాత పడిన కష్టం అంతా ఎగిరిపోద్దండి. అబ్బా ఇంత తక్కువ డబ్బులకి ఇంత మంచిగా కాయగూరలు, ఇంత ఎక్కువ కాయగూరలు తెచ్చుకున్నాం కదా అనే ఫీలింగ్ వస్తుంది. నేను ఉల్లిపాయలు తెచ్చుకున్నాను. ఉల్లిపాయలు కేజీ పాతిక రూపాయలు, యాపిల్ కేజీ రెండు వందలు, దానిమ్మ కేజీ రెండు వందలు, క్యారెట్ నలభై నాలుగు రూపాయలు, బరబాటి కొంచెం కాస్ట్ ఉంది, కేజీ నలభై రూపాయలు. సో చూసారా ఎలా ఉందో, మరి బయట మార్కెట్లో ఎలా ఉందో మనకు తెలీదు. రేట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇంక వెంటనే ఆ తర్వాత అండి అన్నీ అంటే కొద్దిగా గిరకిరకల్లో ఎక్కడెక్కడ అంటే పండగ వస్తుంది కదా, సో ఇల్లు తుడిచినప్పుడే కొన్ని పనులు అనేవి చేసేసుకుంటాను. అన్నీ ఒకేసారి పెట్టుకోవాలంటే అవ్వదు నాకు, నా వరకు నాకు అవ్వదు. ఇంకొకటి పాపకి బాగాలేదు కదా, సో అందుకనే ఎప్పటికప్పుడు కొద్దిగా ఒక గంట టైం తీసుకొని అయినా సరే అన్ని చెత్త చెదారాలన్నీ అంటే ముందువన్నీ క్లీన్ చేసుకొని లోపల కబోర్డ్స్లో ఉన్నవన్నీ క్లీన్ చేసుకొని ఆ చెత్త అది కింద పడేసి అప్పుడు ఏకంగా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇంక సపరేట్గా నేను పండక్కి అన్నీ ఒకేసారి దించి క్లీన్ చేసుకోవాలంటే ఇంకా అయ్యే పని కాదనేసి ఇంక ఇలా చేస్తున్నాను. సో ఇల్లు అది అయిపోయిన తర్వాత, ఇల్లు క్లీనింగ్ అది అయిన తర్వాత అప్పుడు మోపింగ్ పెట్టేసుకుంటున్నాను. కంపల్సరీ ఇప్పుడు మోపింగ్ పెట్టుకోవాల్సి వస్తుంది వైజాగ్లో ప్రతిరోజు కూడా, ప్రతి ఇంట్లో కూడా. ఎందుకు అంటే వైజాగ్ మిగతా ఊర్లో పరిస్థితి ఎలా ఉందో తెలియదు కానండి, మా వైజాగ్లో మాత్రం మున్సిపాలిటీ వాళ్ళు చెత్త తీసుకొని వెళ్ళడానికి అసలు రావట్లేదు. చెత్త కుప్పలు ఎక్కడ ఏ వీధిలోకి వెళ్ళి చూసినా చెత్త కుప్ప మామూలుగా ఎక్కడ పడితే అక్కడ విపరీతమైన చెత్త పేరుకుపోయి ఉన్నది. వాళ్ళు ఎప్పుడు ఆ స్ట్రైక్ విరమిస్తారో, ఎప్పుడు మాకు ఈ బాధలు తీరుతాయో అర్థం అవ్వట్లేదు. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయానండి. ఇల్లు అయితే మోపింగ్ ఎప్పుడైతే పెట్టానో ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా వెంట వెంటనే లంచ్ చేసి లంచ్ ప్రిపేర్ చేసేసాను. లంచ్ సింపుల్గా ప్రిపేర్ చేశాను, ఎందుకంటే ఇంకా బయట పనులు ఇంకొన్ని బయట పనులు చేసుకోవాల్సి ఉన్నాయి. సో వాటి కోసమని ఫస్ట్ సింపుల్గా ఏం చేశానంటే, సింపుల్గా చేసిన అద్దరిపోయే టేస్ట్ అనమాట ఈ రెసిపీ. ఇది వచ్చేసి గుడ్లు, అదే గుడ్లు చెతగొడుతున్నాను కదా, ప్రాన్స్ ఎగ్ ఫ్రై రైస్ అన్నమాట. ఇంకా దీనికి ఏ పేరు పెట్టాలో నాకు తెలీదు. గుడ్లను అయితే ఇది నే నాకు నేనే కనిపెట్టుకొని చేసుకున్న రెసిపీ అనమాట ఇది. సో ఫస్ట్ అయితే ఆయిల్లోని గుడ్లు పగలగొట్టేసి ఎక్కువ కలిపేయకుండా, సో పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్నప్పుడే కొద్దిగా ఇలా ఫ్రై చేసేసి తీసేసుకున్నాను. ఒక ఆరు గుడ్ల వరకు తీసుకున్నాను. పది, పదకొండు, పన్నెండు మన ఇష్టం, మనకి ఎగ్ ఎంత తినాలనిపిస్తే అంత వేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా నెయ్యి, అలాగే కొంచెం నువ్వుల నూనె వేసాను. వేసేసి అది కొంచెం కాగ్గానే కొద్దిగా జీలకర్ర వేసాను. ఇందులో అస్సలు మసాలాలు అంటే గరం మసాలాలు వేయలేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను. సో ఇక్కడ జీలకర్ర అది బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్క, ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు, మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసేసి బాగా ఫ్రై చేసేసి ఆ తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఐదు టమాటాలు గ్రైండ్ చేసి వేసేసానండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, నేను రికార్డ్ చేశాను అనుకున్నాను కానీ రికార్డ్ చేయలేదు. సో ఈ టమాటాలు వేసి కొద్దిగా బాగా దగ్గరికి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత అప్పుడు పక్కన ఆల్రెడీ ఆయించి పెట్టుకున్న రొయ్యలు అన్నమాట ఇవి, చిన్న రొయ్యలు, బుల్లి రొయ్యలు. సో ఈ రొయ్యలన్నీ వేసేసాను. చెప్తున్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు అంతే యాడ్ చేశాను ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత. అలాగే కొద్దిగా సాల్ట్ అది చూసుకోవాలి. సాల్ట్ ఎక్కడికక్కడ వేస్తాను, ఉల్లిపాయలు వేగినప్పుడు కొంచెం, టమాటాలు వేగినప్పుడు కొంచెం, అలాగే ఇప్పుడు రొయ్యలు వేసిన తర్వాత కొంచెం, అలాగా ఎక్కడ ఎక్కడెక్కడ ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తానో దానికి సరిపడా సాల్ట్ వేసేస్తాను అనమాట. ఇంకా ఇలా ఈ విధంగా దగ్గరికి ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ అన్నం ఒక పావు సేరు అన్నం, పావు గ్లాస్ అన్నం కుక్కర్లో పెట్టేసి రెడీగా ఉంచుకున్నాను. ఇది వేడిగా ఉన్నప్పుడు వేస్తానండి, భలేగా అంటే మొత్తం అన్నీ కూడా ఫ్లేవర్స్ అన్నీ అబ్జర్వ్ చేసుకుంటుంది. అన్నం మెతుకు అసలు విరగనే విరగదు. ఆ తర్వాత అన్నం వేసాను కదా, వేడి వేడి అన్నం వేసిన తర్వాత ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ బుర్జీ ఉంది కదా, సో ఆ ఎగ్ బుర్జీ కూడా వేసేసాను. ఆ తర్వాత రుచికి ఇప్పుడు రైస్కి ఓన్లీ రైస్కి సరిపడా మాత్రమే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఒక పిసర తక్కువే వేసుకుంటే మంచిది, ఎక్కువ కంటే ఇలాంటి రెసిపీస్లోని. సో సాల్ట్ చాలా తక్కువ వేసాను. అలాగే కొంచెం సోయా సాస్, ఇది డార్క్ సోయా సాస్ అండి, అందుకని చాలా చాలా చూసి ఆచి తూచి అడుగులేస్తూ ఈ సో కొంచెం సోయా సాస్ వేసాను, ఆ ఫ్లేవర్ అనేది ఎక్కువ అవ్వకూడదని. అలాగే ఒక పెద్ద కట్ట కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేయడం వల్ల మంచిగా ఫ్లేవర్ ఉంటుంది, ఆ ఎగ్ స్మెల్ అనేది రాదు, రియల్ స్మెల్ అనేది అస్సలు రాదు. అలాగే ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి వేసుకోవచ్చు ఈ స్టేజ్లోనే, జీలకర్ర పొడి వేసుకోవచ్చు, గరం మసాలా వేసుకోవచ్చు, చికెన్ మసాలా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. బట్ ఆ మసాలాలన్నీ ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర లేవు, ఉన్నా సరే ఇప్పుడు ఇంట్లో కొంచెం ఈ డైట్ విషయంలో కొద్దిగా ఆ మసాలాలన్నీ తగ్గించాను, అంటే మందులు ఎక్కువ వాడుతుంది కదా అనేసి కొద్దిగా తగ్గించి చాలా తక్కువ స్పైసెస్తో వేశాను. అలాగే కారం కూడా వేసేసాను టమాటా ఫ్రై అవుతున్నప్పుడే. సో దగ్గరికి ఇలా ఒక రెండు మూడు నిమిషాలు తిప్పగానేనండి ఇంకా అది అయిపోయింది. అయిపోయిన తర్వాత అది అలా పక్కన పెట్టేసి నాకు ఆకలి వేసేస్తుంది. సో అందుకని ఫస్ట్ అయితే ఈ పులిహోర రైస్ వేసుకొని, అదే పిండి పులిహోర వేసుకొని తినేసాను అనమాట. యాక్చువల్లీ నేను లంచ్ ప్రిపరేషన్ అనేది టెన్ థర్టీ లెవెన్కే స్టార్ట్ చేస్తాను, వేడివేడిగా పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో. బట్ నాకు టైం లేదు, కొద్దిగా ఈరోజు తొందరగా వెళ్ళాలని ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేసి ఇలాగా తొందరగా అయిపోయింది. ఇంకా తర్వాత ఇల్లు క్లీనింగ్, స్టవ్ క్లీనింగ్ ఇవన్నీ యాజ్ యూజువల్ కామనే, సో అవేమీ చూపించట్లేదు. కాకపోతే ఇక్కడ నేను మీ అందరికీ ఒక చిన్న విషయం షేర్ చేస్తున్నానండి. అదేంటి అంటే, ఇంట్లో ఎప్పుడైనా ఇలా పిల్లలకి ఒంట్లో బాగోపోయినా, చికాకు చికాకుగా ఉన్నా, ఏదైనా గొడవలు, అనీజీనెస్, ఏదైనా చిన్న చిన్న ఆటుపోట్లు ఎదురైనప్పుడు ఈ ఇలాంటిది చేస్తూ ఉంటాను. అదొకసారి మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు పింక్ కలర్ మూత ఉంది కదా, ఆ డబ్బా వచ్చేసి గుగ్గిలం సాంబ్రాణి పొడి, అండ్ ఈ వైట్ కలర్ మూత ఉంది కదా, ఆ డబ్బా వచ్చేసి జవ్వాదు, దశాంగం, అలాగే మూలికలు, సుగంధ మూలికలు పొడి అనమాట. ఈ రెండు కలిపి ఇక్కడ ఒక ఎంటీ పక్కన చూసారు కదా, ఒక ఎంటీ కడ్డీ లాంటిది ఉన్నది. దీంట్లో ఇది వెలిగించి బాగా రా అదే కొద్దిగా వెలిగించిన తర్వాత బాగా రాజుకున్న తర్వాత ఈ పొడి అందులో వేసేసి ఇల్లంతా ఒకసారి ధూపం వేస్తానండి. దీనివల్ల ఏంటి అంటే మంచి పాజిటివిటీ వస్తుంది, ఇంట్లో చికాకులు గోళ్ళు ఉన్నా సరే అది పోతుందనమాట. సో ఇది అలా ఎప్పుడు అంటే ఇంట్లో చికాకులు ఉన్నప్పుడే కాదు, వారానికి రెండు మూడు సార్లు ఖచ్చితంగా మేము చేసే పని ఇది. బట్ ఇప్పుడు మీకు ఒకసారి షేర్ చేయాలనిపించింది. అందులోని ఈ చలికాలం ఇంకా ఇంకా మస్ట్ అండ్ should ఇలాంటిది. ఏంటంటే ఇంట్లోనే ఏంటంటే బయటికి కనబడిన ఫంగస్, ఇక సూక్ష్మ క్రిములు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. బట్ ఇలాంటివి వేసుకుంటే మాత్రం మంచిగా అవి కూడా ఏమైనా ఉంటే పోతాయి. సాంబ్రాణి, గుగ్గిలం, ఈ దశాంగం, జవ్వాదు పొడి, అలాగే సుగంధ మూలికలు అనమాట. సో ఇవి మనకి పూజా స్టోర్స్లోనైతే ఈజీగా దొరికేస్తాయండి. అవి పొడి చేసి దగ్గర పెట్టుకుంటే, పొడి పొళ్ళు కూడా కావాలంటే అమ్ముతారు, పొడి చేసి దగ్గర పెట్టుకుంటే మనకి ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.